బి ఆర్ అండ్ డి స్కూల్ ఆఫ్ నర్సింగ్లో నూతనంగా వచ్చిన విద్యార్థులకు సీనియర్ విద్యార్థులు welcome చెప్తూ విద్యార్థులకు ఫ్రెషర్స్ డే పార్టీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు పుష్పాలతో స్వాగతం చెప్పి స్వాగతం పలికారు. సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు ఆటపాటలతో ఆనందంతో సందడి చేశారు. జూనియర్ విద్యార్థులకు బహుమతులు అందజేసి అనంతరం విందు ఇచ్చారు. ఈ సందర్భంగా కళాశాల కరెస్పాండెంట్ సుగ్గిశెట్టి నూకరాజు మాట్లాడుతూ, కళాశాలలో చదువుకునే విద్యార్థులు కొత్తగా చేరిన విద్యార్థులకు స్వాగతం పలకడం అంటే ఒకరికొకరు అర్థం చేసుకుంటూ, చదువులో సహాయ సహకారాలు అందజేసుకుంటూ, జూనియర్లో తెలియని విషయాన్ని సీనియర్ల వద్ద తెలుసుకోవాలని, ప్రతి ఒక్క విద్యార్థి చదువులో రాణించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆయన సూచించారు.
Welcome చెప్తూ, మరి ఆ విద్యార్థులకి అంతకుముందు కళాశాలలో ఉన్నటువంటి సీనియర్స్ మరి మేము చదువుతున్నటువంటి కళాశాలకి మీరు వచ్చారు కాబట్టి మీరు మేము కలిసి సరదాగా ఈ కళాశాలలో ఒక సిస్టర్స్ లాగా ఈ కళాశాలలో గడుపుదాము అనేటువంటి చక్కటి ఆలోచన సరళితో మరి నూతనంగా వచ్చినటువంటి విద్యార్థులకి ఫ్రెషర్స్ డే అనేటువంటి ఒక చక్కనటువంటి కార్యక్రమాన్ని మన కళాశాలలో జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. నాకు అన్ని తెలిసిలే, నాకు ఎవరో చెప్పక్కర్లేదు అహంతో మనం ఉన్నాం అనుకోండి, ఏమో తెలుసుకోలేము అక్కడ. కాబట్టి ఏమీ తెలియనటువంటి ఆలోచన దాంతో నేను శూన్యము, నేను జీరో అనే ఆలోచన దాంతో కనుక మనం ప్రయాణం చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్దలు చెప్పిన విషయాలు కానీ ఆ స్థానంలో ఉన్నటువంటి ఏదైనా ఒక నూతనమైనటువంటి విషయాలు ఏమైనా ఉంటే కనుక అవి తెలుసుకోవడానికి మనం మన బ్రెయిన్ పనిచేస్తాం. నాకు అన్ని తెలిసిలే, నేనేమి తెలుసుకోక్కర్లేదు, నాకు ఎవరికి చెప్పక్కర్లేదు ఆలోచన విధానంతో కనుక మనం అక్కడికి వెళ్తే అక్కడ ఏమీ తెలియదు. కాబట్టి ఈ కళాశాలకు వచ్చేటప్పుడు ఎలా రావాలి, నేను నాకు ఏమీ తెలియని ఆలోచన చూస్తే కనుక ఇక్కడి నుంచి ఎలా వెళ్తాము, పెద్దగా వెళ్తాము. అంటే ఒక విజ్ఞాన భాండాగారంతో మీరు ఇక్కడి నుంచి బయలుదేరడానికి అవకాశం ఉంది.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
75 మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు 25 మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటివరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.